మా భూములు ఆక్రమించి తమపై దౌర్జన్యం చేస్తున్నారని రూరల్ మండలం మద్దిపాడు గ్రామస్తులు అంటున్నారు. ఈ విషయమై రూరల్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా గ్రామస్తులు మాట్లాడుతూ రాజమౌళి రమేష్ అనే వ్యక్తి తమ ఊరిలోకి వచ్చి దౌర్జన్యంగా మా భూములు ఆక్రమించాడని తెలిపారు. మగవారు లేని సమయంలో మహిళలపై దాడి చేసి తిరిగి తమ మీద కేసు పెట్టాడని వాపోయారు. ఈ విషయమై పంచాయతీ అధికారులు, తహసీల్దారులకు ఎన్నిసార్లు విన్నవించుకున్నా ఫలితం లేదన్నారు. తమకు దారి లేకుండా చేసి వేధింపులకు గురిచేస్తున్నాడన్నారు. ఫారెస్ట్ భూమిని తాము తీసుకుని పంటలు వేసుకుంటున్నామని, అది కూడా ఇప్పుడు కోర్టులో ఉందన్నారు. అధికారులు పరిశీలించి న్యాయం చేయాలని గ్రామస్తులు కోరుతున్నారు.
మనకేమో దున్నే ఉన్నారు, మనకు తెలీదు, మనం వచ్చాము, దానేమో మనకు అవసరం ఇదా, మనకు పోదు, మన కూలి పోదు. నాయనా నువ్వు ఫోటోలు తీపిల్లా, నేను చెప్పేది విను తమ్ముడా. నువ్వు
దానికేం కాదులన్నా.
కాకా నేను చెప్పేది నువ్వు తమ్ముడా, నేను కొత్త.
నుంచి పొలాల మీద పోరాడుతున్నాం. వీళ్ళు ఎక్కడెక్కడోడో రమేష్ అనే అతను వచ్చి మాది పొలం అని చెప్పని పొలం చేసుకుంటాం. రాచకుంట రమేష్ అంట. ఆడోళ్ళ మీదకేమంటే మీరు మాదిగోళ్ళు పొలాన్ని నించేది, మేము ఏదన్నా పని చేసుకుంటే ఈడియాలు తీసేది, కేసులు పెడతా ఉన్నాడు సార్. మాకు లేని హక్కు అతనికి ఎట్ట వస్తుంది? ఏ కలెక్టర్ చర్య తీసుకోవాలా, ఏ ఎంఆర్ఓ చర్య తీసుకోవాలా, ఏ స్టేషన్కి పోయినా చర్య తీసుకోవటం లే. మాకు న్యాయం జరగాల, ఏ ప్రభుత్వం చేస్తుంది మాకు న్యాయం చేయాలా.
Nellore Rural మండలం సార్, మట్టిపాడు గ్రామం. మాకు ఆడవాళ్ళని అసభ్యంగా మాట్లాడాడు సార్. ఒక ఈ అమ్మాయి గ్రామం సార్, Nellore Rural. ఈ అమ్మాయి అయితే కన్సీవ్ సార్. ఈ అమ్మాయి మీదకి దాడికి దిగాడు సార్. అందుకని మేమందరం సహించలేక మేము చెయ్యెత్తాం సార్. అందుకని అతను ఏం పెట్టాడంటే మా మీదకి వచ్చి రివర్స్ పెట్టాడు, మేము కొట్టామన్నట్టు. ఒక ఆడ మనిషి మగవాళ్ళని ఎప్పుడు చేయి చేసుకోవాలని అనుకో సార్. అన్యాయంగా మా భూముల్లోకి వచ్చి మా భూములు ఆక్రమించాలి అతను చూసినప్పుడు మాకు బాధ ఇదా. మా దారులు ఆక్రమిస్తున్నాడు, మా పొలాలు ఆక్రమిస్తున్నాడు. అతను మంచి వ్యక్తి అయితే కాదు సార్. రాజమౌళి రమేష్ సార్ అతని పేరు.
ఆయన ఎవరు కూడా తెలియదు.
అసలు అతను ఎక్కడ అతనో తెలియదు సార్. మేము 1983 నుంచి అక్కడే ఉంటున్నాము. 1983 నుంచి అక్కడే ఉంటున్నాం. లేదు సార్, అతను రాజకీయంగా బాగా డబ్బులు పెడుతున్నాడు సార్ అందరికి. ఆ ఎంఆర్ఓ గాని వీళ్ళందరూ అందరూ వాళ్ళ తొత్తులే సార్. మాకేం న్యాయం చేయట్లేదు.
మండలం ఆమంచర్ల పంచాయతీ సార్. మేము ఒక 40 సంవత్సరాల నుంచి ఉంటున్నాం సార్. 40 సంవత్సరాల నుంచి ఉంటున్నాం. మా పిల్లలు పెద్దోళ్ళు అయ్యి పెళ్లిళ్ళు పోయి పిల్లలు పుట్టేసారు సార్ అక్కడే. కానీ మేము ఏంటంటే అతను ఎవరో మాకు తెలియదు అసలు. ఇన్ని రోజుల నుంచి అతను ఎవరో మాకు తెలియదు. మేము మా పొలాలు CCL కోర్టులో ఉన్నాయి సార్, కోర్టులో ఉన్నాయి. అది మాకు మట్టా చంద్రశేఖర్ రెడ్డి వాళ్ళ మధ్యన జరుగుతుంది సార్. అది ఇతను ఎవరో మాకు తెలియదు. మా ఇల్లు ముందర వచ్చి ఆ స్థలాన్ని ఆక్రమించుకున్నాడు. ఇదే కాకుండా రోడ్డు అవతల గిరోళ్ళు బుజ్జమ్మ అని ఆ చేను పేరు పడిపోయింది సార్. అసలు అది ఆమె పాపం మానసికంగా కుంగిపోయి ఆమె మైండ్ కూడా చెలించిపోయింది. ఆమె పొలం ఆక్రమించేసి అన్యాయంగా మామిడి చెట్లు అవన్నీ వేసి అది చేసుకుంటున్నాడు సార్. సరే దాన్ని మేము గొమ్మగా ఇప్పుడు ఇంటి ముందర స్థలాల్లోకి వచ్చేసి దాన్ని చేసుకుంటున్నాడు. సరే 30 అడుగుల బాటను వదలమంటే ఈ విధంగా మమ్మల్ని ఇబ్బంది పెడతా ఉన్నాడు సార్. ఆ ఇబ్బంది పెడుతున్నాడు, రౌడీలు వాళ్ళు తీసుకొస్తున్నాడు. మాకు ప్రాణరక్షణ కావాలి సార్, మాకు భయం వేస్తుంది. ఆడోళ్ళు పిల్లలు అందరు ఉంటున్నారు, మగోళ్ళు అన్ని వేళలా ఉండరు ఇంట్లో. ఇది ఇప్పుడు మా మధ్యన వాళ్ళ మధ్యన జరుగుతున్నప్పుడు ఇతనికి ఏం సంబంధం ఉంది, అసలు ఏ విధంగా వచ్చాడు ఆ భూమి మీదకి? కొన్ని రోజులు మేము వాళ్ళు చేద్దన్నారు, మేము చేద్దన్నారు, అట్టే మేము గుమ్మగా ఉన్నాం సార్. ఇప్పుడు మేము ఉన్నాం కదా, ఎదురు చూస్తున్నాము. ఇతనికి ఎట్టొచ్చింది, అసలు ఏ రూల్ ప్రకారం వచ్చిందో కూడా తెలియటం లేదు, ఎవరో కూడా మాకు తెలియదు. దయచేసి ఎమ్మెల్యే గారు మమ్మల్ని మాకు ప్రాణహాని ఉంది సార్, అతని వల్ల మమ్మల్ని కాపాడండి సార్ దయచేసి సార్.
మేము అక్కడ కూడా ఇచ్చున్నాం.
మాకు ఎన్నో విధాలు మీరు సపోర్ట్ చేస్తున్నారు సార్. ఈ విషయంలో తప్పకుండా మాకు సపోర్ట్ చేయండి సార్. మీ సపోర్ట్ మాకు కావాలి సార్. మీరే.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray మరియు సేవా విభాగం గల వర్కింగ్ స్టాఫ్. అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, PVR కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.